ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నువ్వు ఇప్పుడు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నావు కదా తల్లి. నీ చుట్టూ ఎంతోమంది ఉన్నా నువ్వు ఒంటరిగానే మిగిలిపోయావు. నీకు తోడు ఎవ్వరూ లేరని, నీ వెంట ఎవ్వరూ రారని ఎంతో దిగులు చెందుతూ ఉన్నావు. ఒక్కసారి నీ బాబా మాట వినమ్మా. ఇది నీ జీవితానికే గొప్ప ప్రారంభం కాగలదు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే ఈరోజు బాబాగారు చెప్పినట్టు ఇలాంటి పరిస్థితి చాలామందికి ఉండవచ్చండి. ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు, దిగులుగా ఉన్నప్పుడు మనం ఒంటరిగానే ఉన్నట్టు అనిపిస్తుంది. మన చుట్టూ ఎంతమంది ఉన్నా సరే మన భుజం తట్టి ధైర్యం చెప్పేవాళ్ళు లేనప్పుడు మనం ఒంటరిగానే ఫీల్ అవుతూ ఉంటాం. అలాంటి తన బిడ్డల గురించి ఈరోజు బాబాగారు ఈ సందేశాన్ని తీసుకొచ్చారండి. ఎవరైతే దుఃఖంలో మునిగిపోయి ఉన్నారో, ఎవరైతే బాధలతో సతమతమవుతూ ఉన్నారో, ఇక నా జీవితం ఇంతేనా అనేటువంటి ఒక సందిగ్ధంలో ఉన్నారో, అలాంటి బిడ్డలందరి కోసం కూడా బాబాగారు నేనున్నాను నా బిడ్డలకనేటివి ఈ సందేశం ద్వారా చెప్తూ ఉన్నారండి. అయితే బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. తల్లి, నువ్వు ఇప్పుడు ఒంటరిగా ఉన్నావు కదా తల్లి. అందరూ ఉన్నా సరే ఒంటరిగానే మిగిలిపోయావు. నాలుగు గోడల మధ్య కూర్చొని కన్నీటి రూపంలో నీ బాధని బయటికి పంపుతూ నాకు తోడుగా ఎవ్వరూ లేరు, జీవితమంతా ఇలా ఒంటరిగా ఉండాల్సిందేనా, అందరిపై ఎంతో ప్రేమగా ఉంటున్నాను కదా, నా బంధాన్ని ప్రాణం కన్నా ఎక్కువగా ఇష్టపడుతున్నానే, ప్రతి క్షణం నా బంధాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాను. అలానే నా పిల్లలకు ఎలాంటి బాధ ఉన్నా, కష్టం వచ్చినా సరే, అనారోగ్య సమస్య వచ్చినా సరే నేను వెంటనే మీ ముందుకు వచ్చి, బాబా నా పిల్లలకే ఎందుకు తండ్రి ఇలా జరుగుతుంది, నా పిల్లలకు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించండి, నా బిడ్డలు బాగుండాలి బాబా, ఆనందంగా ప్రశాంతంగా ఉండాలని ప్రతి క్షణం నేను నా పిల్లల కోసం, బంధం కోసం తల్లడిల్లిపోతున్నాను తండ్రి. మరి ఎందుకు నన్ను ఎవ్వరూ పట్టించుకోవడం లేదని బాధపడుతూ ఉన్నావు కదా తల్లి. నీ ప్రతి మాట నేను వింటున్నానమ్మా. నీ బాధంతా నాకు తెలుసు. ఎంత దుఃఖాన్ని నువ్వు గొంతులో దిగమింగుకొని ఉన్నావో నాకు అర్థమవుతూ ఉంది తల్లి.
ఒంటరివి అని కుమిలిపోతూ ఉన్నావు కదా బిడ్డ. చూడమ్మా, ఇకపై నువ్వు ఒంటరివి అని చింతించకు. ఎందుకంటే ఎవరు నీ మీద ఎక్కువ ప్రేమను చూపుతున్నారు, ఎవరు నీపై ఎక్కువ గౌరవం చూపుతున్నారో, ఎవరు నీతో మంచిగా ప్రవర్తిస్తున్నారో, ఎవరు నీకు మంచి చెబుతున్నారు, ఎవరు నీకు చెడు చేస్తున్నారు, వాళ్లతో నువ్వు కూడా అలానే ప్రవర్తించు. ఎందుకంటే బిడ్డ, ఎవరు ఎక్కడ ఎలా ఉండాలో ఎదుటివారే మనకు నేర్పుతారమ్మా. నీతో మంచిగా ఉంటే నువ్వు మంచిగానే ఉండు. ప్రేమను చూపితే నువ్వు ప్రేమను చూపు. అభిమానాన్ని చూపితే నువ్వు అభిమానించు. చెడు చేస్తే మాత్రం తిరిగి మాత్రం చెడు చెయ్యకమ్మా, వాళ్ళకి దూరంగా ఉండు. వీటన్నింటిలో తేడా నీకు అర్థమవుతుందా తల్లి? మంచి చేస్తే మంచి చెయ్యి, అది నీకు రెట్టింపుగా తిరిగి నీకు పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుంది. ప్రేమని చూపితే ప్రేమించు, ఆ ప్రేమ ఎన్నో రెట్లు పెరుగుతుంది. అభిమానాన్ని చూపితే అభిమానించు, నీకు సన్నిహితులను దగ్గర చేస్తుంది. కానీ వారు నాకు చెడు చేస్తున్నారు కదా అని చెడు తలపెట్టాలనుకుంటే మాత్రం ఆ చెడే తిరిగి తిరిగి మళ్ళీ మన దగ్గరకే వస్తుంది తల్లి. ఎదుటివారికి మనం ఏదిస్తే అదే రెట్టింపుగా వెనక్కి తిరిగి వస్తుంది. అందుకే అమ్మా, జాగ్రత్తగా ఉండు. నీకు చెడు చేసే వాళ్ళకి నువ్వు దూరంగా ఉండు చాలు. వారి మాటలు వినకు. నీ జాగ్రత్తలో నువ్వుండు. ఇదే నీ జీవితాన్ని మంచి మార్గంలో తీసుకువెళ్ళగలదు బిడ్డ. ఎదుటివారికి నువ్వు ఏదైతే ఇస్తావో అదే నీకు వస్తుంది. చెడ్డవారికి మాత్రం దూరంగా ఉండటం మంచిది. కాబట్టి తల్లి, ఇక నుంచైనా సరే నీకు ఎవరూ లేరు అనే భావనని నీ మనసులో నుంచి తొలగించి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయి. ఎవరి కోసమో నువ్వు ఈ భూమిపై అడుగు పెట్టలేదమ్మా. కేవలం నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టి నువ్వు ఈ మానవ జన్మ ఎత్తావు. ఈ జన్మ అందరికీ దక్కదు తల్లి, ఎంతో అదృష్టం ఉంటేనే వస్తుంది. కాబట్టి అద్భుతమైనటువంటి ఈ జీవితాన్ని లేనిపోని దుఃఖాలతోటి గడిపేయకుండా కేవలం నీ సంతోషం కోసం, నీ పిల్లల సంతోషం కోసం మంచిగా జీవించమ్మా. అలానే బిడ్డ, నీ వరకు ఏదైనా కష్టం వస్తే అది ఎంతవరకు దూరం ఉంచాలో అంత దూరం ఉంచే ప్రయత్నం చేయి. అప్పుడే నువ్వు ఈ జీవితంలో ముందుకు వెళ్ళగలవు. చూడు తల్లి, నీ కలలన్నీ నిజమవ్వాలని ఎంతో ప్రయత్నిస్తూ ఉన్నావు కదా. సరే బిడ్డ, అవన్నీ నెరవేరుతాయి. నేనున్నాను కదా, నీ ప్రతి కోరిక నేను నెరవేరుస్తానమ్మా. అలాంటప్పుడు నీ మనసంతా గందరగోళంగా జీవితాన్నే కోల్పోయినట్టుగా ఒంటరిగా ఉన్నట్లు ఎందుకు తల్లి అలా అనుకుంటూ ఉన్నావు?
అలా ఎప్పుడైనా అనిపిస్తే నువ్వు ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డా. నువ్వు ఈ భూమిపై వచ్చేటప్పుడు కూడా ఒంటరిగానే వచ్చావమ్మా, తోడు ఎవ్వరూ రాలేదు. కాబట్టి ఎప్పుడూ ఒకరిపై ఆధారపడకు. నీ కాళ్లపై నువ్వు నిలబడు. నీకు తోడుగా అండగా నేనున్నాను కదా తల్లి. నారు పోసిన వాణ్ణి నీరు పోయక మానుతానా చెప్పు? నీకీ జీవితాన్ని ప్రసాదించిన నేను నీకు మంచి మార్గం చూపకపోతానా చెప్పు? నీ సమస్యలను దూరం చేయకుండా ఇలానే వదిలేస్తానా తల్లి? ఒక్కసారి ఆలోచించు. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న ఈ కష్టాలన్నీ కేవలం నీ పూర్వజన్మ పాపకర్మల నుంచి నిన్ను విముక్తిరాలుని చేయడానికే. ఇది ఒక ప్రయోగం మాత్రమే బిడ్డ. ఈ కష్టాలు కూడా నిన్ను మించి వెళ్ళవు తల్లి. నువ్వు ఎంతటి కష్టాన్నైతే తట్టుకోగలవో అంత కష్టం నీకు ప్రసాదించటం ద్వారా నీకు మంచి జీవితాన్ని ప్రసాదించిన వాడినవుతాను. అందుకే ఎప్పుడూ కూడా నీకు కష్టాలొచ్చాయని బాధపడకు, సంతోషపడు తల్లి. కష్టాలు ఎక్కువైతే సంతోషపడు. ఇక అతి కొద్ది రోజులలో ఈ కష్టాలు నాకు దూరమైపోతున్నాయి, నాకు మంచి జీవితాన్ని నా బాబా ప్రసాదించబోతున్నారని అర్థం చేసుకో. చూడు తల్లి, ఎవరి కష్టాల తీవ్రత అయితే ఎక్కువగా ఉంటుందో, ఎవరికైతే భరించలేనంత కష్టాలు వస్తూ ఉంటాయో దానికి అర్థమేమిటో తెలుసా అమ్మా? వారు అతి కొద్ది రోజులలో ఆ కష్టాల నుంచి విముక్తి పొందబోతున్నారు అని. వారు అతి కొద్ది రోజులలో ఆనందకరమైన సంతోషకరమైనటువంటి జీవితాన్ని అనుభవించబోతున్నారు అని. ఈ విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. చూడు తల్లి, జీవితంలో ఎంతోమంది నాటకాలు కూడా వేస్తుంటారమ్మా. అవన్నీ నిజాలే అనుకొని నమ్మి మోసపోకు. అలా మోసపోయి జీవితమంతా బాధపడుతూ కూర్చుంటే ఏం వస్తుంది చెప్పు తల్లి. చూడు బిడ్డ, నీకు వచ్చే ప్రతి కష్టాన్ని నేను తొలగించగలను, ప్రతి సమస్యను నేను దూరం చేయగలను. కానీ నీ చేతులారా నువ్వు కొని తెచ్చుకునేటువంటి కష్టాల ద్వారా నువ్వు మరికొన్ని రోజులు కష్టాలు అనుభవించాల్సి వస్తుందని మర్చిపోకు. చూడమ్మా, భగవంతుడు నీ కర్మలను దూరం చేయడానికే కొన్ని సమస్యలు మాత్రమే నీ జీవితంలో ఇస్తాడు తల్లి. మిగతావన్నీ నీ చేతులారా నువ్వు కొని తెచ్చుకునేవే. వాటి ద్వారానే నువ్వు ఎక్కువ రోజులు బాధపడాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి నువ్వు ఎప్పుడూ కూడా తెచ్చుకోకు. ఇప్పటికే చాలా సమయం మించిపోయింది తల్లి. ఇకనైనా జాగ్రత్తగా ఉండు. నీకు కావలసిన మంచి రోజులు ఎప్పుడో వచ్చాయి తల్లి. వాటిని నువ్వే కాలదన్నుకుంటూ ఉన్నావు. ఎవరెవరినో నమ్ముతావు. కొంచెం మంచిగా మాట్లాడితే చాలు బిడ్డ, వారికి దాసోహమవుతావు. వద్దు తల్లి, అలాంటి తప్పు ఇంకెప్పుడూ చెయ్యనని ఈ బాబాకి మాట ఇవ్వు.
నీకు రాసిపెట్టిన జీవితాన్ని ఇకనైనా ప్రశాంతంగా జీవించు. నేను నీకు ప్రసాదించిన కష్టాలు, నీ సమస్యలు అన్నీ కూడా ఎప్పుడో తీరిపోయాయమ్మా. నీ కర్మఫలాలన్నీ ఎప్పుడో తొలగిపోయాయి. ఇప్పుడు నువ్వు అనుభవించే కష్టాలు నీ చేతులారా నువ్వు తెచ్చుకున్నవి. వాటికి కూడా నేను ముగింపు ఇవ్వగలను బిడ్డ. తరువాత మరొక తప్పు చేయకుండా జాగ్రత్త పడు. కాబట్టి తల్లి, ఇకనైనా కళ్ళు తెరు. నీ సంతోషం నువ్వు వెతుక్కో, తరువాతే ఎవరైనా అని గుర్తుపెట్టుకో. ఇక ఎప్పుడూ కూడా నువ్వు ఒంటరివే అని అనుకోకు బిడ్డ. ఆ ఆలోచనను ముందు తీసివేసి నేను ఒంటరిగా ఉన్నా సరే ఆనందంగా జీవించగలను అని కొత్త జీవితాన్ని ప్రారంభించు బిడ్డా. నీకు మళ్ళీ నేను ఒకసారి చెబుతూ ఉన్నాను, ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టాలను కూడా నేను తొలగిస్తాను. నీ సమస్యలన్నీ దూరం చేస్తాను. కొత్త సమస్యలు మాత్రం తెచ్చుకోవద్దు తల్లి. నేను పరీక్షించవలసిన నీ పరీక్షాకాలం ఎప్పుడో ముగిసిపోయింది తల్లి. ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉండవలసిన కాలం. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం నీ చేతులారా నువ్వు తెచ్చుకున్నవి. ఇక ఎప్పుడూ కూడా అలాంటి జీవితాన్ని తెచ్చుకోకు. ఇకపై సంతోషంగా ఉండమ్మా. ఇక నీ జీవితమంతా కూడా ఎంతో ఆనందమయంగా ఉంటుంది బిడ్డ. జాగ్రత్తగా ఉండు. తెలిసి తెలిసి తప్పులు చేయకు తల్లి. కొన్ని తప్పులను సరిదిద్దుకోవడానికి నీ జీవితకాలం సరిపోదమ్మా. నీకు మాట ఇచ్చినట్టుగానే ఇప్పుడున్న నీ కష్టాలన్నీ నేను తొలగిస్తాను తల్లి. ఇకపై నీ జీవితాన్ని నువ్వు ఎలా జీవించగలగాలనేది నీ ఇష్టం. మళ్ళీ నువ్వు కష్టాలు కొని తెచ్చుకున్నా నేను తీరుస్తాను. కానీ నువ్వు సంతోషంగా గడపాల్సిన సమయం మాత్రం మరికొన్ని రోజులు పొడిగించబడుతుంది బిడ్డ. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఏ పనైనా చేయి, ఎవరి మాటైనా విను. నీ బాబా చెప్పింది అర్థమవుతుందా తల్లి? ఇకనైనా జాగ్రత్తగా ఉండు. నీకు ఇవ్వవలసిన మంచి రోజులు, శుభగడియలు నేను ఎప్పుడో ఇచ్చేశానమ్మా. వాటిని అందుకుని ప్రశాంతంగా ఉండు. సంతోషంగా నువ్వు నీ కుటుంబంతో గడుపు. జాగ్రత్త తల్లి. నీకు ఎప్పుడు ఏం కావాలో నాకు తెలుసమ్మా. అవన్నీ నేను నీకిచ్చే తీరుతాను. ఇక దేని గురించి ఆలోచించకు. ఒంటరిని అనే భావన ఎప్పుడూ కూడా నీ మనసులోకి రానివ్వకు. నేనుండగా నువ్వు ఒంటరివెందుకవుతావు తల్లి? నీకు ఎప్పుడూ నేనుంటాను. నువ్వు నా బిడ్డవమ్మా. నిన్ను ఎలా పెంచుకోవాలో, ఎలా నడిపించుకోవాలో అన్నీ నాకు తెలుసు.
ఇకనైనా బాబాపై నమ్మకంతో, శ్రద్ధా సపూరితో సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతానని ఈ తండ్రికి మాట ఇవ్వు అని బాబాగారు అంటూ ఉన్నారండి. అయితే ఈరోజు బాబాగారు ఈ సందేశంలో మనకు ఒక కనువిప్పు కలిగించారు. బాబాగారు ఏం చెప్తున్నారంటే అండి, మనకు పెట్టవలసినటువంటి పరీక్షా కాలం ఎప్పుడో ముగిసిపోయిందంటండి. అయితే ఇప్పుడు మనం కష్టాలు పడుతూనే ఉన్నాం కదా బాబా, నేను ఇంకా కష్టాలు అనుభవిస్తూ ఉన్నాను, ఇంకా నాకు సమస్యలు వస్తూనే ఉన్నాయి, మీరేమో నా కష్టకాలం తీరిపోయిందని చెబుతూ ఉన్నారని మీకు ఒక సందేహం రావచ్చు. దానికి కారణం ఏంటో తెలుసా అండి? అది మన స్వయం కృతాపరాధమని బాబాగారు చెప్తూ ఉన్నారు. నేను నీకు పెట్టదలిచినటువంటి పరీక్షాకాలం ఎప్పుడో పూర్తయిపోయిందమ్మా, నువ్వు ఆ కర్మల నుంచి ఎప్పుడో బయటపడిపోయావు. ఇప్పుడు నువ్వు చాలా సంతోషంగా గడపాల్సినటువంటి సమయం ఇది. కానీ ఇప్పుడు కూడా నువ్వు కష్టపడుతున్నావంటే చెప్పుడు మాటలు విని నువ్వు చేసినటువంటి స్వయంకృతాపరాధం వల్ల, నువ్వు చేసుకున్నటువంటి పాపాల వలన ఇప్పుడు నువ్వు ఈ కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నావు అని బాబాగారు చెప్పారండి. అంటే మనం ఎన్ని కష్టాలు పడాలో, ఎన్ని కష్టాలు పడితే మన పాపకర్మలు, పూర్వజన్మ పాపకర్మలన్నీ పోతాయో అన్ని కష్టాలు మనం ఎప్పుడో అనుభవించేసాం. ఆ ఆ రోజులు అయిపోయినాయి మనకు. మనం ఇప్పుడు చాలా సంతోషంగా ఉండాల్సినటువంటి సమయం. ఇంకా మనం కష్టపడుతున్నామంటే అది మనం చేసుకున్నటువంటి పాపం. ఎవరో చెప్పుడు మాటలు విని, ఎవరెవరు చెప్పినావో చేసి మనకున్నటువంటి ధనాన్నంతా కోల్పోయి, ఏదైనా సరే బంధాన్ని కోల్పోవడము, ధనాన్ని కోల్పోవడము, లేదంటే శత్రువుల్ని పెంచుకోవడము, ఇవన్నీ కూడా మన చేతులారా మనం చేసుకున్నటువంటి కర్మలు. వీటిని మనం అనుభవించాలి. కానీ బాబాగారు ఇంకొక మాట కూడా చెప్తూ ఉన్నారండి, ఈ కష్టాలను కూడా తొలగించే బాధ్యత నాదే. ఎందుకంటే మీరు నా బిడ్డలమ్మ. నా బిడ్డలు ఎప్పుడైనా సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటాను. దానికి కావలసినటువంటి ప్రతి పని నేను చేస్తాను. కానీ మీరు చేసేటువంటి ఈ తప్పుల వల్ల ఈ కష్టాలు మరికొంతకాలం పొడిగించబడతాయని బాబాగారు చెప్తూ ఉన్నారు. అర్థమైందా అండి? బాబాగారు తప్పకుండా ఇప్పుడున్నటువంటి కష్టాలను కూడా తీర్చేస్తారు. కానీ ఆ తరువాత మళ్ళీ మనం తప్పు చేస్తే ఈ కష్టం ఇంకొన్ని రోజులు మళ్ళీ మనం భరించాల్సి ఉంటుంది. ఏదైనా మన చేతుల్లో ఉంటుందండి. బాబాగారు చెప్పినట్టు ఇప్పటి వరకు మనం పడ్డ కష్టాల ద్వారా మనం పాపకర్మల నుంచి ఎప్పుడో బయటపడిపోయాం. ఇకపైన నా జాగ్రత్తగా ఉందాం. ఎవ్వరి మాటలు వినకుండా మనకు ఏదైతే నచ్చుతుందో, ఏదైతే న్యాయబద్ధంగా ఉందని మనకు అనిపిస్తుందో ఆ పనులే చేద్దాం. బాబాగారు మనకు ప్రసాదించినటువంటి ఈ జీవితాన్ని సంతోషంగా గడుపుతాం. దానికి ఒక న్యాయం చేద్దాం. బాబాగారు మనకు ప్రసాదించినటువంటి ఈ జీవితాన్ని, ఈ మానవ జీవితాన్ని సార్థకం చేసుకుందాం. బాబాగారు చెప్పిన ఈ సందేశం ప్రతి ఒక్కరికి అర్థమైందనే నేను భావిస్తూ ఉన్నానండి. ఈ సందేశాన్ని వీలైనంత ఎక్కువ మంది బాబా భక్తులకైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో ప్రతి బాబా బిడ్డకి తెలియాలి, ప్రతి బాబా బిడ్డకి అర్థమవ్వాలి మన కర్మలన్నీ ఎప్పుడో తీరిపోయాయని, ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి కష్టాలు మన చేతులారా మనం కొని తెచ్చుకున్నవని.
ఇక ఆ తప్పులు చేయకుండా ప్రతి బాబా బిడ్డ ఆనందంగా వారి జీవితాన్ని గడపాలండి. దీనికోసం ఈ సందేశాన్ని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.